హాయ్ అండి, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో కూల్ కూల్గా ఎంతో టేస్టీగా ఉండే బాదం మిల్క్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేశారు అంటే నేను ఈ వీడియో ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ముందుగా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలకి ఇరవై నుంచి ముప్పై వరకు బాదం పప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు అంత టైం నానబెట్టుకోవడానికి లేదు అనుకుంటే వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఒక్కసారి మరిగించిన నీళ్ళని బాదం పప్పులో వేసుకొని పది నిమిషాలు మనం నానబెట్టుకున్నాము అంటే పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఎనిమిది గంటల పాటు నానిన తర్వాత ఇలా మనకి నానిపోయాయండి బాదం పలుకులని. ఈ విధంగా ఇందులో నుంచి వాటర్ అన్నీ తీసేసి నేను ఒక్కొక్కటిగా చేతితోటే వలుచుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో ఉంటే టవల్లో వేసి మనం ఈ విధంగా కొంచెం ముందుకి వెనక్కి రబ్ చేసాము అంటే పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా నేను కొద్దిగా కాబట్టి చేతితోటే వలుచుకుంటున్నాను. ఇలాగే అన్నింటినీ వలుచుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ వలుచుకున్న బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్లా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అనేది ఎక్కడ పలుకు లేకుండా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అడుగు మందంగా ఉండే వెడల్పాటి కడాయిని తీసుకొని హాఫ్ లీటర్ పాలని ఇందులో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మనకి పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుండి మనకి అడుగంటుకుంటాయి పాలు అనేవి. చూడండి, ఇప్పుడు పాలు అనేవి పొంగొచ్చాయి కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఒక పావు వంతు పాలు అనేవి మనకి ఆవిరైపోయేంత వరకు మనం పాలని మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా క్వాంటిటీ అనేది కొంచెం తగ్గాలన్నమాట. ఇలా పాలు మరిగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఈ పాల కన్సిస్టె అనే కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయిపోవాలండి. కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి.
ఈ విధంగా అయిపోయిన తర్వాత మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ లీటర్కి ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇందులోనే ఎసెన్షియల్ ఆయిల్ అండి, మన ఫ్లేవర్ కోసం నేనైతే వెనీలా ఎసెన్స్ ఉంటే నాలుగు డ్రాప్స్ వేసుకున్నాను. మీ దగ్గర ఎటువంటి ఎసెన్షియల్ ఆయిల్ లేకపోతే ఒక్క యాలుకని అయినా దంచి వేసుకోవచ్చు. అలాగే కలర్ కోసం నేను పసుపుని యాడ్ చేశానండి. మీ దగ్గర కుంకుమ పువ్వు కానీ ఫుడ్ కలర్ కానీ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఏమీ లేదు, నేను పసుపునే యాడ్ చేశాను. ఈ విధంగా మళ్ళీ ఒక్కసారి రెండు నిమిషాలు మనం కుక్ చేసుకున్నాము అంటే పాల బాదం పాలు అనేవి రెడీ అయిపోతాయి. అలాగే వేడి వేడిగా తాగొచ్చు. లేదు అంటే నేనైతే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి ఒక గంట పాటు. ఈ విధంగా మనం గ్లాసుల్లో వేసుకొని సర్వ్ చేసుకున్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా బయట వాళ్ళ బయట తాగినప్పుడు మనం అందులో జీడిపప్పు పలుకులు తగులుతూ ఉంటాయి కదా, నేను కూడా ఈ విధంగా సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. అంతే అండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.